మురళి గారు, ఈ రోజు నేను మీతో గొడవ వేసుకునే తీరుతానండి.
అమ్మా. ఏ?
ఏంటారేంటి, ఈయన నోరు తెరిస్తే అబద్ధాలు ఆడుతూనే ఉంటాడండి. వచ్చేటప్పుడు కార్లు కూడా అడిగాను, మురళి గారు పులులు సింహాలు ఎక్కడ ఉంటాయండి అంటే అడవిలో ఉంటాయి అని చెప్పాడు.
అవును.
అవును ఏంటి అవును?
అవును.
నా ఎదురుగా ఇన్ని పులులు సింహాలు కూర్చుంటే అడవిలో ఉంటాయి, ఒక్కటే ఉంటాయి.
నువ్వేదో ఎలక పిల్లలాగా పైకి వచ్చావా? పులులు సింహాలు అంటే ఒరిజినల్ పులులు సింహాలు అడిగేవేమనుకొని చెప్పారు. వీళ్ళు పులులు సింహాలు లాంటి వాళ్ళు అని చెప్పాలా?
సరే పోనీ అది పక్కన పెట్టండి. చందమామ ఎక్కడ ఉంటది అంటే ఆకాశంలోనే ఉంటది, ఒక్కటే ఉంటది అని ఎందుకు చెప్పావు?
అవును, నైట్ పూటే చూస్తాం కాబట్టి దాన్ని.
నీకు కళ్ళు కనిపించవయ్యా? నా ఎదురుగా ఇన్ని నవ్వుతున్న చందమామలు అలా కనిపిస్తూ ఉంటే ఆకాశంలో ఉంటది.
ఇంకో బిస్కెట్ ప్యాకెట్ తీసుకురండి అమ్మా. అయిపోయా ఉన్నాయా? అయిపోయా?
కాదు కాదు మురళి గారు, నేనంటే రవీంద్ర స్కూల్ ఫంక్షన్కి వచ్చాను, మీరు కూడా ఇదే ఫంక్షన్కి వచ్చారా?
లేదు, బయట బఠానీలు అమ్ముకోవడానికి వచ్చాను.
నేను ఇప్పుడు ఏమన్నానండి అంత కోపం తెచ్చుకుంటున్నారు?
కోపం వచ్చినప్పుడు కోపమే వస్తుంది, కోకా కోలా బాటిల్ ఏం చేతికి రాదు.
హలో, ఇప్పుడు ఏమన్నానని అంత బీపీ తెచ్చుకుంటున్నారు?
అవును, నాకు బీపీ ఉంది. నువ్వు వాడే మాటలకు బీపీ పెరుగుతుంది కానీ బియ్యం బస్తాలు ఏమొస్తాయా బీపీ రాకుండా?
ఏమండి, నేను ఇప్పుడు ఏమన్నానని ఆ మనిషి అలా నోరు లేపుతున్నాడు?
కోపం వచ్చినప్పుడు ఎవడైనా నోరే తెరుస్తాడు. నాగార్జున సాగర్ డోర్ తెరవ.